సాంప్రదాయని..సుప్పిని..సుద్దపూసని ఆ నా నా. అందరికి నమస్కారం అండి. నేను మల్లిక్ ఎంవికే. నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక సభలో మాట్లాడుతూ సిగ్గుండాలే ఓట్లు అడగడానికి అని చెప్పేసి ఈటల రాజేందర్ గారిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అసలు తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి ఒక తెలంగాణ ఉద్యమకారుణ్ణి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ సమాజం అంతా అబ్జర్వ్ చేస్తుంది. సీఎం గారు, మీరు సేమ్ కేసీఆర్ గారు గట్నే చేసి చేసి మొత్తం అదైపోయిండు. మీరు కూడా అదే పద్ధతిలో పోతున్నారు. నాకు తెలిసి I think MP elections వరకే అనుకుంటా మీ టార్గెట్. అట్లాంటి పదాలు అనడం మానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొడంగల్లో మీరు అభివృద్ధి చేయలేదని ఓడగొడితే వచ్చి మల్కాజ్గిరిలో కంటెస్ట్ చేసి ఎంపీగా గెలిచారా? దానికి సమాధానం చెప్పాలి. మల్కాజ్గిరిలో మీరు చేసింది ఏంది? ఏంటో అభివృద్ధి చూపించండి, ఏం చేశారో చూపించండి. మీరు మాట్లాడతారు. ఈటల గురించి మాట్లాడే స్థాయా అసలు మీది? మీకు ఒక ఉద్యమం తెలియదు. ఉద్యమం జరుగుతుంటే ఆ ఎవరి సంఘంలో వచ్చి వాడికి సపోర్ట్ చేసుకుంటే అది చేసినోడు నువ్వు ఈటల గురించి మాట్లాడే స్థాయా? అనుకోకుండా సిరి వస్తేనట కాపాడుకోరట మనుషులు. అట్లాంటి పద్ధతిలో పోకండి, మంచి కాపాడుకోండి, రాష్ట్రాన్ని బాగా వెళ్ళండి, మంచిగా చేయండి. ఆయన పలకరింపు లేదట, చావుకు పోయి వచ్చిందానా, ఎక్కడికన్నా వచ్చిందానా, మనల్ని మంచిగా ఉండడానికి పలకరించిందానా అన్నావు. ఒక ఎంపీగా మల్కాజ్గిరిలో నువ్వెవరిని పలకరించినావు? ఎవరి దగ్గర తిరిగినావు? ఎక్కడికి పోయినావు? ఏ చావుకు పోయినావు? ఆయన పోడా? పెళ్ళిళ్ళు ఎన్ని పెళ్ళిళ్ళు పోతున్నావు? లేకపోతే ఈటల రాజేందర్ గారితో తిరుగుతున్నావు ఏంది నువ్వు? ఎక్కడికి పోలేదని ఎట్లా చెప్పగలుగుతావు నువ్వు? నోటికి ఏదో వస్తుంది, మాట్లాడకూడదు. ఇంకా ఏమేమో ఏమేమో ఇది ఇట్లా మాట్లాడితే ఏదో మా గ్రేటు ఏదో అది చేస్తారని అనుకోకండి. ఇష్టమైనట్టు మాట్లాడితే తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, ఇంకేదో మాట్లాడతారు సభలో. నా కార్యకర్తలు నా నాయకులు చేయబట్టే గెలిచారు, తప్పు సీఎం రేవంత్ గారు. నీ కార్యకర్తలు నీ నాయకులు కాదు గెలిచింది, వాళ్ళ వల్ల కాదు నువ్వు గెలిచింది, ప్రజల వల్ల గెలిచినావు. అదొక్కటి మర్చిపోకు. కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అదే దారిలో పోయి నేను బూతులు తీరుతా అని చెప్పేసి అది పాలన కాదు. ఫస్ట్ అవి మాని ప్రజలకు పాలన అందించడం నేర్చుకోండి. ఒక్క సమాధానం చెప్పండి, మీరే కంప్లైంట్ చేస్తే ఆగిపోయిన రైతు బంధు అమౌంట్ ఎక్కడికి పోయింది? అది ప్రజలకు చెప్పండి ఫస్ట్. ఆ ప్రజలకు చెప్పి ఓట్లు అడగడానికి రండి, మల్కాజిగిరికైనా లేకపోతే టోటల్ తెలంగాణకైనా ఆ సమాధానం చెప్పి రండి. ఏ మంత్రికి ఎంత పంపించారు అమౌంట్, అవి ఏమైనాయి రైతులకు రాకుండా, వాటి గురించి మాట్లాడు. అన్నమో రామచంద్ర అంటూ ఒక్కొక్క రైతు నీళ్లు లేక పొలాలు ఎండిపోతున్నాయి, దాని గురించి మాట్లాడి ఏంటని మాట్లాడి అప్పుడు రండి ఓట్లు అడగడానికి. మీరు ఏది చేయకుండా గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు ఇచ్చి మా ఉద్యోగాలు అని చెప్పుకుంటారు. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. నిరుద్యోగ భృతి అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు అసలు నిరుద్యోగ భృతి గురించి మేము మాట్లాడలేదని అంత ఓపెన్గా చెప్పారు. మరి అది ఆ మాట నేను అనలేదు, మేము ఎక్కడన్నాం, మా ప్రభుత్వం ఎక్కడన్నది అని చెప్పేసి దానికి సమాధానం చెప్పి ఓట్లు అడగడానికి రండి. అంతేగాని ఒక ఉద్యమ నాయకుడిని, ఒక మంచి వ్యక్తిని ఇట్లా మాట్లాడితే తెలంగాణ సమాజం అనేది అస్సలు క్షమించదు. అదేదో గ్రేట్నెస్ అనుకుంటారు కావచ్చు మీరు, లేకపోతే పెద్ద కిరీటం లాగా అనుకుంటారు కావచ్చు బూతులు అంటే. ఒకటి చేసిన తప్పు మనం చేయకుండా పాలన చేయడం అది that is the greatness.